మేనేజ్మెంట్ శ్రీమతి వంగలపూడి అనిత గారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాపర్వదినంగా మనం భావించాలి. ఎందుకని అంటే కృష్ణమ్మ సాక్షిగా, ఆ దుర్గమ్మ సాక్షిగా విజయదశమిని ఇంత అంగరంగ వైభవంగా జరుపుకునేందుకు అవకాశం కల్పించిన టూరిజం శాఖకి, అదేవిధంగా టూరిజం మినిస్టర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొని అవమానాలన్నింటినీ కూడా ఆభరణాలుగా మర్చుకొని ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఆ కష్టాల్ని కూడా తమ ఇష్టంగా భావించి ముందుకు వెళ్తూ తాము గెలుస్తూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, కుటుంబ సభ్యుల్ని గెలిపిస్తూ నిత్యం కూడా అమ్మగా, ఇల్లాలిగా, కూతురిగా ప్రతి ఒక్క రంగంలోని తనదైన ముద్ర వేసుకొని ఇక్కడికి వచ్చి ఈ విజయదశమి, ఈ శక్తి విజయోత్సవంలో పాల్పంచుకున్న నా ఎదురుగా ఉన్న ప్రతి మహిళా లోకానికి కూడా పాదాలకు నమస్కరిస్తున్నా. ఎందుకంటే స్త్రీ అంటేనే ఒక శక్తి, స్త్రీ అంటేనే ఒక రకమైన గౌరవం. అటువంటి మన భారతీయ సంస్కృతిలో స్త్రీలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా కూడా వాటన్నిటినీ కూడా మొహం మీద చిరునవ్వు తొలగించుకోకుండా చిరునవ్వుతో పంటి బిగున నొప్పిని కూడా భరించుకొని ఎన్నో అవమానాలు ఎదుర్కొని కూడా తాము అనుకున్న లక్ష్యాల్ని చేరుకోవడంలో కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ లక్ష్యాలను చేర్చుకోవడంలో కానీ తమదైన ముద్ర వేసుకుంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ప్రతి పురుషుడి విజయం వెనకాతల ఒక స్త్రీ ఉంటుందని ప్రతి పుస్తకాల్లోనే చదువుకుంటాం, టీవీలో వింటాం, సినిమాల్లో చూస్తాం. కానీ ప్రతి పురుషుడి విజయం వెనకాతల ఒక స్త్రీ ఉంది అని చెప్పడానికి నిదర్శనంగా మనం అదృష్టంగా భావించే మన భువనమ్మ ఇక్కడ ఉండడం మన అదృష్టం కింద మనం భావించాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక దార్శనికత నాయకుడు, నారా చంద్రబాబు నాయుడు గారు అనగానే ఒక రాజనీతిజ్ఞుడు, నారా చంద్రబాబు నాయుడు గారు అనగానే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక మంచి ప్రజా నాయకుడిగా మనందరికీ తెలుసు. ఆ ప్రజా నాయకుడు అవ్వటానికి ఎన్నో అవమానాల్ని తన పంటి బిగున దాచుకొని ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ఆ మహానుభావుడికి ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉండి తను ముందుకెళ్తూ అతన్ని ముందుకు నడిపిస్తూ తన బిడ్డకి కూడా దార్శనికత కలిగిన ఒక నాయకుడి కింద ముందుకు నడిపిస్తూ కుటుంబాన్ని తన భుజస్కంధాల మీద నిలుపుకోవడమే కాకుండా తన సొసైటీ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థిని విద్యార్థులకు చదువును అభ్యసించే ఏర్పాటు చేస్తూ ఈ రోజు సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న ఆ మహిళ విజయమే ఈ శక్తి విజయోత్సవం కింద మనం భావించాలి.
అదేవిధంగా ఈ రోజు వేదికను అలంకరించిన పెద్దలు చాలా మంది ఉన్నారు. మా మినిస్టర్ సవితమ్మ ఉన్నారు, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల తాలూకా సతీమణులు ఉన్నారు. ఎందుకు ఈ సభని నిజంగా నేను చాలా అదృష్టం కింద భావిస్తున్నా. ఎంతో మందికి ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా ఒక ప్లాట్ఫామ్ అనేది ఒక గౌరవాన్ని దక్కించుకునే ప్లాట్ఫామ్ ఉండాలి. ఈ రోజు శక్తి విజయోత్సవంలో ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు తమ పనులు తాము చాకచక్యంగా చేసుకోవటానికి తమ ఇంట్లో వెనకాతల సతీమణులుగా ఉన్న ఎంతో మంది భార్యల తాలూకా త్యాగాలు ఉన్నాయి. ఆ త్యాగానికి ఈ రోజు మనందరం కూడా గుర్తింపునిచ్చి ఈ శక్తి విజయోత్సవంలో మనందరం కూడా పాలు పంచుకునే ఒక మంచి అవకాశం, వాళ్ళని గౌరవించుకునే ఒక మంచి అవకాశం కలగజేసినందుకు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారు, మహిళలు ఒక ఇల్లాలుగా తమ బాధ్యతలు నిర్వహిస్తూనే, ఒక తల్లిగా పిల్లల్ని లాలిస్తూనే, కుటుంబంలో అందరినీ కూడా చూసుకుంటూనే బయటికి వచ్చి శివంగిల్లాగా బయటకు వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ లాగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ని కనిపెట్టుకునే పరిస్థితి నిజంగా మా ఐపీఎస్ ఆఫీసర్, మహిళా ఐపీఎస్ ఆఫీసర్లకి వాళ్ళందరికీ కూడా కుటుంబంలోని వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే దుర్గాదేవి అనేసరికి ఒక శక్తి స్వరూపం, దుర్గాదేవి అనేసరికి స్త్రీకి గౌరవం ఇవ్వాలి అని మొట్టమొదటిగా ఆలోచన చేసుకునే ఒక శక్తి స్వరూపం. అటువంటి శక్తి స్వరూపంలో ఈ దుర్గమ్మ దేవి తల్లిని ఈ విజయవాడ ప్రజలు చాలా అదృష్టవంతులు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా అదృష్టవంతులు. ఆ కృష్ణమ్మ ఒడిలో ఉన్న ఈ దుర్గమ్మ తల్లిని మనం పూజించుకోవడం ఒక ఎత్తైతే, ప్రతిరోజు కూడా కృష్ణమ్మకి హారతులు ఇవ్వాలి, మన తాలూకా సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలి అని ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం. అదేవిధంగా దసరా సందర్భంగా ఈరోజు మనం తీసుకుంటున్న ఈ విజయోత్సవాల్లోని, ఈ శక్తి విజయోత్సవంలోని ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవటం. ముఖ్యంగా మనందరికీ తెలుసు, మొన్న ఇందాకే మన మినిస్టర్ గారు కూడా చెప్పారు, ఈ కృష్ణమ్మ ఉగ్ర రూపం మొన్న మేమందరం కూడా కళ్ళతో చూసాం. సుమారుగా 11,40,000 క్యూసిక్ వాటర్, ఇంకొక 50,000 దాటితే గనక ఏం జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. ఆ కనక దుర్గమ్మే కాపాడింది. ఆ దుర్గమ్మే ఈ రోజు విజయవాడ ప్రజలనే కాదు, ఎన్డీఏ గవర్నమెంట్ ని కూడా, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడి ఈ రోజు ఆ రోజు కృష్ణమ్మ చల్లబడేటట్టు జరిగింది. అటువంటి సిచ్యువేషన్ లో ఒక దార్శనికత గల నాయకుడిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవ ఎప్పటికీ కూడా మర్చిపోలేనిది. అటువంటి మహా వ్యక్తి. ఒక పక్క మన పార్టీ గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే నేను ఇక్కడ ఒక రకం గర్వంగా చెప్పాలి, ఒక దార్శనికత గల నాయకుడు భార్యగా ఒక సినీ రంగంలోనే వినీలాకాశంలో రారాజుగా వెలిగిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారి పుత్రికగా ఈరోజు మేడం తీసుకున్న ఈ ఇనిషియేషన్ అనేది ప్రతి సంవత్సరం కూడా దసరా మహోత్సవాల్లో జరగాలని, జరిపించాలని ఆ టూరిజం వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆడవాళ్ళకి. ముఖ్యంగా ఒక విషయం చెప్పి నేను ముగిస్తానండి. ఈ విజయోత్సవ కార్యక్రమంలో మేమందరం వచ్చాము, మీ అందరికీ మాట్లాడుకోవడం కాదు. స్త్రీని ఎలా గౌరవించుకోవాలి భావి తరాలకి చెప్పే ఒక వేదికగా ఈ శక్తి విజయోత్సవ ఉండాలి అని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఆడపిల్లని గౌరవించుకోవాలి, అమ్మని గౌరవించుకోవాలి, చెల్లిని గౌరవించుకోవాలి అన్న తత్వం ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఉండాలి అని, ప్రతి ఒక్క తల్లి కూడా అది నేర్పించాలని. అప్పుడే ఈ అమ్మాయిల మీద జరిగే అఘాయిత్యాలు గాని ఆడవాళ్ళ మీద జరిగే అత్యాచారాలు గాని తగ్గుతాయి. కాబట్టి దానికి ఒక సామాజిక స్పృహ కలిగిన మనమందరం కూడా ఇనిషియేషన్ ఈ రోజు నుంచే తీసుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన నా నారీమణులే కాకుండా వేదిక దిగువనున్న ఈ మహిళా లోకానికి కూడా మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you so much Anitha గారు. మీకు కూడా విజయ.